Hi, recent developments ఆంకాలజీలో ఏముండబోతున్నాయి, ఫ్యూచర్లో ఈ డెవలప్మెంట్స్ ఎలా మారిపోతున్నాయి అన్న సిరీస్ మనం ఇవాళ రోజున చేస్తున్నాం. సో కిందటి వీడియోలో మనం కొన్ని టాపిక్స్ గురించి మాట్లాడుకున్నాం. దాని కంటిన్యూయేషన్లో ఇవాళ రేడియోథెరపీ అడ్వాన్స్ టెక్నాలజీస్ ఎలా డెలివర్ చేస్తున్నాం, ఫ్యూచర్ ఆంకాలజీలో ఇది ఎలా యూజ్ అవబోతుంది అన్నది మాట్లాడుకుందాం. నేను doctor Deepak Koppaka, senior consultant, medical oncologist, Kaizen Hematology Oncology Network. So radiotherapy గురించి మనందరికీ తెలిసిందే, కానీ రేడియోథెరపీ ఇవాళ రోజున కొత్తగా కూడా డెలివర్ చేస్తున్నారు. ఇది ప్రిడామినెంట్గా న్యూక్లియర్ మెడిసిన్ కన్సల్టెంట్స్ ఈ కైండ్ ఆఫ్ రేడియోథెరపీని యూజ్ చేస్తారు. దీన్ని రేడియో లైగెండ్స్ అంటాం అనమాట. దీనికి చాలా పేర్లు ఉంటాయి. ఇంకొక పేరు ఏంటి అంటే థెరనాస్టిక్స్. అంటే థెరపీ ఏదైతే డయాగ్నోస్టిక్స్లో వాడే మెటీరియల్ రేడియో యాక్టివ్ ఎలిమెంట్స్ ఉన్నాయో దాని ద్వారా థెరపీ డెలివర్ చేయడం. సో ఇది ఇవాళ రోజున ఆల్రెడీ అందుబాటులో ఉన్నాయి. చాలా క్యాన్సర్స్లో ఇవి చాలా మంచి రిజల్ట్స్ చూపించడం జరుగుతున్నాయి అన్నమాట. సో ఈ థెరనాస్టిక్స్ అన్నవి ఏంటి అంటే కొన్ని రేడియో యాక్టివ్ మెటీరియల్స్ని మనం కొన్ని మెటీరియల్స్తో ట్యాగ్ చేసి అవి వెళ్ళి ట్యూమర్కి బైండ్ అయ్యి అక్కడ రేడియేషన్ ఎమిట్ చేయడం వల్ల ట్యూమర్ చనిపోవడం జరుగుతుందన్నమాట. ఇది చాలా అడ్వాన్స్డ్ రేడియేషన్ డెలివరీ టెక్నాలజీ అనమాట. ఇది మనకి రేడియో ఐడిన్ రూపంలో చాలా ఏళ్ల పాటు అందుబాటులో ఉంది. కానీ రేడియో ఐడిన్లో ఉండే ప్రత్యేకత ఏంటంటే ఐడిన్ అన్నది వెళ్ళి థైరాయిడ్ గ్లాండ్లోనే బాడీలో అక్యుములేట్ అవుతుంది కాబట్టి థైరాయిడ్ గ్లాండ్లో ఈ రేడియో యాక్టివ్ ఐడిన్ వెళ్ళి థైరాయిడ్ గ్లాండ్ ఉన్న క్యాన్సర్ కణాన్ని చంపటం వల్ల అది చాలా రోజుల నుంచి అందుబాటులో ఉంది. కానీ దీన్ని కొంచెం అడ్వాన్స్డ్ టెక్నాలజీ ద్వారా మనం రేడియో యాక్టివ్ మెటీరియల్స్ని నార్మల్గా అందుబాటులో ఉండే మోనోక్లోనల్ యాంటీబాడీస్ ట్యాగ్ చేసి ఇవ్వటం జరుగుతుంది. ఇది ఇవాళ రోజున న్యూరోఎండోక్రైన్ ట్యూమర్స్, ప్రాస్టేట్ క్యాన్సర్స్లో ఆల్రెడీ అందుబాటులో ఉంది. దీంట్లో జరిగే అడ్వాన్స్మెంట్స్ ఏంటి అన్నది మాట్లాడుకుంటే ఇవాళ రోజున 2025 డేట్ చూసుకుంటే కొన్ని కొత్త రేడియో యాక్టివ్ మెటీరియల్స్ అందుబాటులో వచ్చాయి. వీటిలో ప్రత్యేకంగా చెప్పాల్సింది యాక్టీనియం థెరపీ. సో నార్మల్గా ఉండే radio active materials beta particles or ఎలక్ట్రాన్స్ని emit చేసి క్యాన్సర్ని చంపుతాయి. కానీ ఈ యాక్టీనియం అనే ఒక రేడియో యాక్టివ్ మెటీరియల్ ఏం చేస్తుంది అంటే ఆల్ఫా పార్టికల్స్ని ఎమిట్ చేస్తాయి. ఈ ఆల్ఫా పార్టికల్స్ అనేవి చాలా హెవీ పార్టికల్స్, దీనివల్ల క్యాన్సర్స్ ఇంకా బాగా తగ్గుతాయి. ఇది ఆల్రెడీ ప్రాస్టేట్ క్యాన్సర్లో, కొన్ని న్యూరోఎండోక్రైన్ ట్యూమర్స్లో వాడటం జరుగుతుంది, రీసెర్చ్ దశలో ఉన్నాయి, కానీ రిజల్ట్స్ చాలా చాలా బాగున్నాయి. సో ఇది రేడియో లైగెండ్ థెరపీలో మొట్టమొదటిగా చూడబోయే మార్పు. సో ఇది ఖచ్చితంగా ప్రాక్టీస్ చేంజింగ్గా అవ్వబోతుంది అని చెప్పి డేటా చెప్తుంది మనకి. ఇది కాకుండా ఇందాక నేను మీకు చెప్పినట్టు కొన్ని రకాల మోనోక్లోనల్ యాంటీబాడీస్ ఏవైతే ఈ రేడియో లైగెండ్ థెరపీలో వాడతామో వాటిల్ని ఇంజనీర్ చేసి వాటిలో ఇంజనీరింగ్ చేంజెస్ తీసుకుని వచ్చి డార్ప్ అని చెప్పేసి కొత్త రకమైన ప్రోటీన్స్ క్రియేట్ చేస్తున్నారు అనమాట. డార్ప్ అంటే ఏంటంటే డిజైన్ యాంకరింగ్ రిపీట్ ప్రోటీన్స్ అనమాట. ఇవి చాలా చిన్న ప్రోటీన్స్ ఉండటం, ఇవి కిడ్నీలో ఎక్కువగా అక్యుములేట్ అవ్వకుండా ర్యాపిడ్గా వాష్అవుట్ అయిపోవటం వల్ల ఈ రేడియో లైగెండ్ థెరపీలో వచ్చే కాంప్లికేషన్స్ ఇవాళ రోజున గణనీయంగా తగ్గుతున్నాయి అనమాట. సో ఇవి రీసెర్చ్ దశలో ఉన్నాయి, చాలా ప్రిలిమినరీ యాక్టివిటీ చూపిస్తున్నాయి ఇవి ఆల్రెడీ క్లినికల్ ట్రయల్స్లో. ఇవి కనుక అందుబాటులో వస్తే ఈ టార్గెటెడ్ రేడియోథెరపీ మనకి ఇంకా బెటర్ మాలిక్యూల్స్ వస్తాయి, ఇంకా డిఫికల్ట్ టు ట్రీట్ క్యాన్సర్స్ని మనం బెటర్గా ట్రీట్ చేసే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో ఈ డార్పిన్ పాత్వేస్ కనుక మనం కరెక్ట్గా ఐడెంటిఫై చేసి ప్రోటీన్స్ని కరెక్ట్గా గుర్తించగలిగి అవి కనుక అందుబాటులో వస్తే మనం రేడియోథెరపీని ఇంకా స్పెసిఫిక్గా ట్యూమర్లోనే డెలివర్ చేసి ఇంకా బెటర్ ట్యూమర్ రిజల్ట్స్ మనకి, ట్యూమర్ కంట్రోల్ చేసే రిజల్ట్స్ మనకి రాబోతున్నాయని మనకి కనిపిస్తుంది. సో ఇది ఇంకొక లేటెస్ట్ అడ్వాన్స్మెంట్. నెక్స్ట్ లేటెస్ట్ అడ్వాన్స్మెంట్కి ఇంకొక వీడియో ఫాలో అవ్వండి.